నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారి సినిమా డ్రాగన్, ప్రశాంత్ నీల్ గారి డ్రాగన్. ఇది మీకు ఏ డౌట్ అక్కర్లేదు, it's going to be a pan India pan world cinema. అయితే నేను ఇప్పుడు నాకు తెలిసిన వార్త ఒకటి మీతో పంచుకోబోతున్నాను. అది నాకు చాలా ఎగ్జైట్మెంట్గా, చాలా హ్యాపీగా, చాలా ఉత్సాహంగా అనిపించింది. అది మీతో పంచుకోబోతున్నాను. ఇంతకు ఏంటంటే అది డ్రాగన్ సినిమాలో పది క్యారెక్టర్లు, ఐదు క్యారెక్టర్లు, చాలా చాలా క్యారెక్టర్లు ఉన్నాయని చెప్పుకొస్తున్నారు. సరే, ఎన్నుంటే అన్నీ మనకు అనవసరం. అయితే ఇందులో ప్రస్తుతానికైతే ఒక రెండు క్యారెక్టర్ని తునీషియాలో షూట్ చేస్తున్నారంట. ఎక్కడ? ఆఫ్రికా బొగ్గనులో తునీషియా అనే ఒక ప్లేస్లో అక్కడ షూట్ చేస్తున్నారు. మంచిది, ఇంకా మంచిది. అయితే ఇందులో ఒక రెండు క్యారెక్టర్లో ఒక క్యారెక్టర్ అంట చాలా వైల్డ్గా ఉండిద్దంట. చాలా వైల్డ్గా అంటే విలనిజం, క్రూరంగా. ఇంతకీ ఎన్టీ రామారావు గారు ఒక విలన్గా, ఒక క్రూయల్గా నటిస్తే సినిమా ఎలా ఉండిద్దో మీరు చూస్తారంట. అద్భుతం, అమోఘం. ఇంకా దీని గురించి నేను కొంత పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇంకా మ్యాటర్లోకి వద్దాం. NTR గారు, ఆయన గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత గౌరవం ఉండిద్ది మనకి. ఎందుకంటే ఆయన అంత గొప్ప నటులు. ఇది నేనైతే ఏదో సహజంగా మనమైతే అభిమానులు, ఆయన గురించి ఏదో గొప్పగా చెప్పుకుంటాం. కానీ ఈయన గురించి డైరెక్టర్స్, డ్యాన్స్ మాస్టర్స్, లేకపోతే ఫైట్ మాస్టర్స్, లేకపోతే కో స్టార్స్, లేకపోతే ఈయనకంటే పెద్దోళ్ళైన ఒక సీనియర్ ఆర్టిస్టులు, వీళ్ళందరూ చెప్పింది ఏంటంటే ఆయన ఒక బలమైన నటుడు. ఈ జనరేషన్లో ప్రపంచంలో ఇంత బలమైన నటులు చాలా అరుదు అని అందరూ ముక్త కంఠంతో చెప్పారు. ఏ పాత్రనైనా అవలీలగా చేయగలరు. ఇంకా ఆయన ఫన్ను అద్భుతంగా పండించగలరు. అందుకు నిదర్శనం అదుర్సు. ఇక జైలో కుషిలో కూడా విలనిజంగా చేశారు. అందులో కొంచెం కామెడీగా, నార్మల్గా, విలనిజంగా చేశారు. ఆయనకి పెద్ద మ్యాటర్ ఏం కాదు. కానీ ఈయన సినిమా ఒకటి ఉండిద్దబ్బా, జూనియర్ NTR గారిది టెంపర్, వంశీ గారు రైటర్, వీళ్ళిద్దరు కలయికలో వచ్చిన సినిమా టెంపర్. అసలు నాకు పిచ్చెక్కిపోయింది. నేను క్లైమాక్స్ గురించి చెప్పట్లా, క్లైమాక్స్ ఒక అద్భుతమైన ఎమోషను, దాన్ని పక్కన పెడదాం. ఎన్టీ రామారావు గారు విలన్గా చేస్తుంటే నాకైతే ఎమ్మ నేను అంత ఫ్యాన్ అయినా ఏమో నిజంగా ఏంటి ఎలా చేస్తున్నారు అని ఒకసారి నాకు కోపం కూడా వచ్చింది ఆ క్యారెక్టర్ మీద.
ఆ సినిమా నటించిన విశాల్ గారు ఎక్కడ తమిళంలో ఇదే టెంపర్ని ఆయన తీశారు, రీమేక్ చేశారు. ఆయన కూడా చేయలేకపోయారు. ఆయన ఒకే మాట అన్నారు, NTR గారు లాంటి హీరో నటించిన సినిమాని నేను రీమేక్ చేయడం బుద్ధి తక్కువ, ఆయనలాగా పర్ఫార్మెన్స్ చేయడం అంటే నాకు ఇప్పటికి ఇంకా సాధ్యం కాదు, నా లైఫ్లో పెద్ద మిస్టేక్ అదని చెప్పారు ఆయన. అంత గొప్ప నటులు ఎన్టీ రామారావు గారు. సరే, దాన్ని పక్కన పెడదాం. ఇంకా వైల్డ్గా, క్రూయల్గా, బ్రూటల్గా చెయ్యాలంటే NTR గారే. ఆయనలోని ఒక నటన కోణాన్ని మనం చూస్తాం, ఆయనలోని ఒక వైవిధ్యాన్ని ఈ తెలుగు ప్రపంచం, సినిమా ప్రపంచం మొత్తం చూసిద్ది. అంతలా ఉందంట క్యారెక్టర్ అది డ్రాగన్లో. అంటే ప్రశాంత్ నీల్ గారు NTR గారి ఫ్యాన్ అవ్వటం వలన అతన్ని హీరోగా, విలన్గా, విలన్ కూడా నార్మల్ విలన్ కాదు, క్రూయల్ అయిన విలన్, విలన్ క్యారెక్టర్ మాత్రం ఒకటి ఉందంటబ్బా, అది అద్భుతం అంట, నటనకి ప్రతిరూపం అంట అది. సరే, ఏదో నేను ఫ్యాన్స్ కాబట్టి ఏం వచ్చేస్తానే, అందులో డౌట్ అక్కర్లేదు. NTR గారు విలన్గా నటిస్తారా లేదా అని మీకు డౌట్ ఉంటే ఒక్కసారి టెంపర్ చూడండి, అది అమోఘం, అద్భుతం. అసలు విలన్గా ఏంటి, ఆ సినిమాలో కన్నింగా కూడా యాక్ట్ చేశాడు, అంటే జిత్తులు మరి నక్కలాగా కూడా. నిజంగా marvellous, no words to express, to describe N T R గారి నటన. Such amazing actor he is. అందుకని మనకి ఏ డౌట్ అక్కర్లేదు, డ్రాగన్ సినిమా రికార్డ్స్ని బద్దలు కొట్టిద్ది. అది NTR గారి అభిమానులకి ఒక తీపి గుర్తుగా మిగిలిపోయిద్ది, మీకు ఏ డౌట్ అక్కర్లేదు. నమస్తే ఫ్రెండ్స్.